అందరికీ హాయ్ అండి. ఇప్పుడు కేరళలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వర్షాల దెబ్బకి కొండ చర్యలు విరిగిపోయి ఊర్లు ఊర్లు కొట్టుకుపోతున్నాయి అనమాట. అలాంటి సిచ్యువేషన్లో చాలామంది ఆ కేరళకి కానీ ఆ వరద బాధితులు కానీ సహాయం చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ, లేదంటే పొలిటికల్గా కానీ, తమిళ ఇండస్ట్రీ, కేరళ అదే మలయాళం ఇండస్ట్రీ, ఇలా చాలామంది హెల్ప్ చేస్తున్నారు అనమాట. మనం అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మనం నేచర్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. కేరళలో ఎప్పుడు వర్షాలు పడతానే ఉంటాయండి. ఎక్కువ వర్షాలు పడుతుంటాయి, చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కానీ మనందరికీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, మనకి మల్లాపురం అని ఒక ఊరు ఉందండి కేరళలో. కాకపోతే ఆ ఊరిని మనకు అందరికీ కొంచెం గుర్తుండిద్ది, చాలామందికి గుర్తుండిద్ది మల్లాపురం అనే ఊరు. కానీ కొంత ఉండొచ్చు, గుర్తుండకపోవచ్చు. మనకి కరోనా వచ్చే స్టార్టింగ్లో ఫస్ట్ వేవ్ కరోనా వచ్చింది కదా, ఆ టైంలో ఏం జరిగిందంటే అక్కడ ఒక విషయం జరిగిందనమాట. ఆ కేరళలో మల్లాపురం అనే ఊర్లో అదేంటంటే ఒక పెద్ద ఏనుగు అనమాట, ఒక బాగా ఏజ్ ఉన్న ఏనుగు, అది ప్రెగ్నెంట్ అనమాట. ప్రెగ్నెంట్ అయితే కొంతమంది ఎదవలు, కొంతమంది ఆకతాయిలు ఏం చేశారంటే, ఈ పైనాపిల్ ఉండిద్ది కదా, ఆ పైనాపిల్లో బాంబుని పెట్టి దాన్ని ఏం చేశారంటే దానికి ఆహారంగా పెట్టారనమాట. పాపం అది నోరు లేని జంతువు కదండి, దానికేం తెలియదు. కేరళలో ఏనుగులు ఉంటాయి, బాగా ఎక్కువ ఉంటాయి. దాన్ని ఏం చేసేసారంటే దానికి తినిపించారు. ఆ పైనాపిల్లో బాంబుని పెట్టి దానికి తినిపించగానే పాపం అది దానికి తెలియదు కదండి, అది తినేసింది. ఆ బాంబు లోపల పేలిపోయి లోపల ఉన్న ఏనుగు పిల్ల, ఈ ఏనుగు రెండు చచ్చిపోయింది. అసలు ఎంత దారుణమైందంటే, మన దేశంలో ఏనుగుకి ఒక ప్రత్యేకత ఉంది, చాలా ఒక గొప్ప జంతువు అది. అలాంటి జంతువుని వాళ్ళు ఏం చేశారంటే మరీ క్రూరంగా చంపారు. అసలు మనుషుల్లా కాదనమాట, వెరీ క్రూరంగా చంపడం వల్ల ఆ మల్లాపురం అనే ఊర్లోనే ఆ సంఘటన జరిగింది. అది మనకి కరోనా టైంలో పెద్ద న్యూస్ అయింది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ మల్లాపురానికి ఏం జరిగిందంటే, కేరళ వరదల వల్ల అన్ని ఊర్ల కంటే ఆ మల్లాపురానికి బాగా ఎఫెక్ట్ ఎక్కువైపోయింది. అసలు దగ్గర దగ్గర ఆ ఊరంతా గందరగోళం అయిపోయి నామరూపాలు లేకుండా అయిపోయినట్టు అయిపోయిందనమాట. కొన్నిసార్లు మనం చేసే పనులకి ఏంటంటే మన ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలగచ్చు, లేదంటే ఒక ఊరికి మీదే ఎఫెక్ట్ కలగచ్చు. సో మనం ఏంటంటే యానిమల్స్కి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎడుదిరిగి మనం చికెన్ తింటున్నాము, మటన్ తింటున్నాము, ఇవన్నీ చేస్తున్నాం. తినేవాళ్ళు తింటున్నారు, తిన్నోళ్ళు తింటలేదు. కానీ ఇలా చిత్రహింసలు పెట్టి చంపడం అనేది అసలు కరెక్ట్ కాదు. పైగా అలాంటి జంతువుని, అంత పెద్ద జంతువుని, అదేమన్నా క్రూరమృగం కాదు, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏం కాదు. సో నేను అనేది ఏంటంటే, మనం చేసే పనులను బట్టి కొన్నిసార్లు ప్రకృతి కూడా ఇట్లా విధ్వంసం సృష్టించిద్ది అనమాట. నేనేదో పెద్ద మంచోన్నని నేను చెప్పట్లేదండి, జనరల్గా చెప్తున్నాను. చేసే ముందు ఆలోచించుకుంటే బెటర్. అది నేనైనా, మీరైనా, ఎవరైనా, ఇంకొకళ్ళు ఎవరైనా సరే. సో ఇలాంటి ఎఫెక్ట్లు కూడా జరగవచ్చు అని చెప్తున్నాను. కానీ ఆ ఏనుగు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కరోనా టైంలో వచ్చిన న్యూస్ అది. ఇప్పుడు నాకు అదే చూస్తుంటే మల్లాపురం అని చెబుతుంటే ఈ మల్లాపురం ఎక్కడో విన్నానే, ఇట్లా ఏంది కేరళ అని ఆ న్యూస్ చూస్తుంటే అప్పుడు గుర్తొచ్చిందనమాట. చూస్తే అప్పుడు అలా జరిగింది కదా, కొంతమంది ఇట్లా దారుణంగా ఆ ఏనుగుని చంపారు కదా, ఇప్పుడు పాపం ఇట్లా జరిగింది కదా అని అది గుర్తొచ్చింది. సో మనం ఏంటంటే ఎటుదిరిగి చికెన్ తింటున్నాం, మటన్ తింటున్నాం, చేపలు తింటున్నాం, అన్నీ తింటున్నాం, అన్నీ చేస్తున్నాం. మిగతా జంతువులు కూడా ఇట్లా క్రూరంగా హింసించి చంపాల్సిన అవసరం లేదు. మనకే చైనా వాళ్ళకి చాలా, అసలు చైనా వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, అవి బతికుండగానే తీసుకుంటున్నారు. అదేందో టమాటాకాయ, పచ్చిరకాయ వాటిని తొక్కుకొని దాంట్లో ముంచుకుంటున్నారు, తినేస్తున్నారు. వాళ్ళు అంత క్రూరంగా ఉన్నారు కాబట్టి, మన సంస్కృతి అది కాదు కాబట్టి మనం క్రూరంగా ఉండకూడదు. కోడినైనా పీకనాట కోస్తారు, మేకనైనా కోసే తింటారు. అంతేగాని బతుకున్నదే తినటం అనేది, ఇట్లా చిత్రహింసలు పెట్టి చంపడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. సో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి, నాకు అనిపించింది చెప్పాను, సారీ.